వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రజా జీవితంలో, రాజకీయ జీవితంలో, ఈ సమకాలికంలో ఆయన చేసినంత యుద్ధం మరొకరు ఖచ్చితంగా చేసి ఉండరు. అందుకే కాబోలు జగన్మోహన్ రెడ్డి గారి మీద ఎలాంటి పదాలు ప్రయోగించి పాటలు రాడినా, లిరిక్స్ రాసినా తనకు బాగా సెట్ అయిపోతూ ఉంటాయి. అండ్ తన మాస్ లీడర్షిప్ కూడా ఆ లిరిక్స్కి బాగా సూట్ అయిపోతూ ఉంటాయి. 2019 చూసాం, జగన్మోహన్ రెడ్డి గారి మీద రాసిన పాటలకు ఒక ఏ విధంగా ఉర్రూ తొలగించాయో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జనాలను కూడా. ఒక రేంజ్లో రావాలి జగన్, కావాలి జగన్ అంటే రాష్ట్రం ఒక ఊపు అలా ఊగింది. అది ఒక సాంగ్ అని కాదు, ఏ సాంగ్ రాసినా. సో ఇప్పుడు మళ్ళీ 2024 ఎన్నికలు వస్తున్న వేళ జగన్మోహన్ రెడ్డి గారి మీద రాసినటువంటి ఒక సాంగ్ నెక్స్ట్ వాళ్ళ ఎన్నికల ప్రచారానికి ఉద్దేశించి ఆ సాంగ్ నిన్న రిలీజ్ అయిన దగ్గర నుంచి సోషల్ మీడియాలో మళ్ళీ ఒక ఊపు అనేది మొదలైంది వైసీపీ క్యాడర్లో కూడా. అండ్ ఆ పాటలు కూడా చాలా వినసొంపుగా, చాలా ఏమంటారు, ఆ ప్రభుత్వ పనితీరును కళ్ళకు కట్టే విధంగా, ప్రస్తుత రాజకీయాలను కళ్ళకు కట్టే విధంగా రాసిన పదాలైన ఆ లిరిక్స్ కోసం బాగా సెట్ అయ్యే జగన్మోహన్ రెడ్డి గారికి మరింతగా ఏమంటారు, ఆ నాయకత్వానికి అవి మరింతగా సెట్ అయిపోయాయి కూడా. ఆ పాట సంక్రాంతికి జగన్మోహన్ రెడ్డి గారి అభిమానులకు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు ఒక గిఫ్ట్ లాంటి సాంగ్ లాగే అనిపించింది. ఆనందంతో పెట్టుకుంటున్న వాట్సాప్ స్టేటస్లు చూసినా, ఫేస్బుక్లో షేర్ చేసుకుంటూ రాస్తున్నటువంటి పోస్టులు చూసినా కూడా అసలు ఆ పాట మొదలవ్వడమే జగన్మోహన్ రెడ్డి గారి వాయిస్ తోటి ప్రజలకు మంచి చేసే మీ బిడ్డ ఒకవైపు ఉన్నారు, ఏం మంచి చేశారో కూడా చెప్పుకోవడానికి ఒక్కటి కూడా లేనటువంటి వాళ్ళందరూ అటువైపు ఉన్నారు, మీ కొడుకు మీ బిడ్డ మంచి చేసి ఉంటే సైన్యంలా మీరే నా వైపు నిలబడండి అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారి వాయిస్ తోటి అలా స్టార్ట్ అవుతూ, ఇచ్చిన మాట తప్పితే ఓటు వెయ్యొద్దని చెప్పిన దమ్మున్నోడు జగన్, అట్లా స్టార్ట్ అవుతుంది. ఇచ్చిన మాట తప్పితే ఓటు కూడా వెయ్యొద్దని చెప్పి దమ్మున్న నాయకుడు జగన్. నిజమేగా, ఆయన అదే అంటున్నాడు, మీ ఇంట్లో మంచి జరిగితే ఓటి, లేకుంటే వద్దు. మంచి జరిగిందా లేదా అన్నది ఎవరో చెబితే వినకు, గుండె మీద చెయ్యేసుకో, ఆలోచించుకోండి కుటుంబ సభ్యులందరూ, జగన్ మనకు మంచి చేశాడా లేదా, మేలు జరిగిందా లేదా, జరిగితే ఓటేయండి, నిజంగానే దమ్ము ఉండాలి అన్న మధ్యలో పాట తర్వాత స్టార్ట్ అవ్వడం కూడా జెండాలన్నీ అంటే ఆ జెండాలన్నీ కట్టుకోవడం అటు అంటే జెండాలన్నీ ఏకం చేయడం అటువైపు వాళ్ళ ఎజెండా. అంటే పవన్ కళ్యాణ్, చంద్రబాబు వీళ్ళు అన్ని జెండాలను ఒక గుంపు కడుతున్నారు కదా అలయన్స్గా, అది వాళ్ళది.
అది జనం గుండెల్లో గుడి కట్టాలనేది జగన్మోహన్ రెడ్డి గారి ఎజెండా అని చెప్పి డిఫరెన్స్ చూపించుకుంటూ, చేసిన అభివృద్ధి చూపించుకుంటూ, మధ్యలో రాజశేఖర్ రెడ్డి గారి విజువల్స్ ఈ సాంగ్కి అందాన్ని ఇచ్చాయి. పెద్ద పెద్ద ఆయన పెద్ద ఆయన అని మధ్యలో జగన్మోహన్ రెడ్డి గారి స్పీచ్ అప్పుడు సాంగ్ స్టార్ట్ అవ్వడం కూడా అలానే బాగుంది. ఇంకా లాస్ట్ ఎండింగ్ అప్పుడు కూడా పెద్ద ఆయన పెద్ద ఆయన మీరు మాతోనే ఉన్నట్లుంది పెద్ద ఆయన అని ఈ పాట ముగింపు చాలా బాగుంది. జనం కోసం సీమ పౌరుషాన్ని కూడా పక్కన పెట్టిన జగన్ అని, అంటే ఎవరు ఎన్ని అంటున్నా ఎంత దూషిస్తూ ఉన్నా కూడా ప్రజలకు మంచి చేస్తూ ఉన్నాం. అటువంటప్పుడు వాళ్ళు రాక్షసులాగా అడ్డుపడుతూ ఉన్నప్పుడు అవన్నీ పంట బిగువన దిగమింగుకుంటున్నారు అని ఒక ప్రభుత్వ అధినేతగా తప్పదనుకోండి, ఆ మాత్రం బ్యాలెన్సింగ్ ఖచ్చితంగా ఉండాలి. జగన్మోహన్ రెడ్డి గారిలో కూడా చాలా చాలా ఓపిక కనిపిస్తూ ఉంటుంది. వెరసి మొత్తానికైతే సాంగ్ అయితే బ్రహ్మాండంగా ఉంది. ఆయన నల్గొండ గద్దర్ బాగానే పాడారు. సో ఇక్కడ నుంచి ఇంకా రెగ్యులర్గా అంటే కొన్ని కొన్ని సాంగ్స్ ఇట్లా రిలీజ్ అవుతాయేమో. ఈ సాంగ్ పూర్తిగా జనంలోకి వెళ్ళి అయిన తర్వాత మళ్ళీ ఇంకా అట్లీస్ట్ ఇంకా కొన్ని సాంగ్స్ అన్న రిలీజ్ చేస్తారు కదా ఎన్నికలకు ఉద్దేశించి. అండ్ జగన్మోహన్ రెడ్డి గారు కూడా 25వ తేదీ నుంచి జనంలోకి మధ్యలోకి వస్తూ ఉన్నారు కాబట్టి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఫుల్ ఫ్లెడ్జ్డ్గా జనంలో ఎంటర్ అయిపోతుంది ఇలా పాటల రూపంలో, నెక్స్ట్ జగన్మోహన్ రెడ్డి గారి ప్రసంగాల రూపంలో, ఇంకా జనం మధ్య ఫుల్ పాజిటివేగా, ఫుల్ పాజిటివ్ ఓట్ బ్యాంకేగా వాళ్ళు అడుగుతున్నది. ఆయన పాలన మీద రెఫరెండం అడుగుతున్నారు. అంతకుమించి ఇంకా మనం నచ్చితే ఓటే, లేదంటే లేదు. ఈ అసలు మోసం చేసే పనే లేదుగా ఇక్కడ, అటువంటిది ఏం లేదుగా. ఇది సాంగ్లో ఇంకో లిరిక్ ఉంటుంది, ఏంటి కుర్చీలో కూర్చోవాలనేది వాళ్ళ ఎజెండా, జనం కుర్చీ ఇస్తే కూర్చోవాలనేది జగన్ ఎజెండా అని తేడా ఉండలే. కుర్చీలో కూర్చోవాలనేది వాళ్ళ ఎజెండా, అంటే ఎలాగైనా కూర్చున్న వాళ్ళని లాగేసైనా ఎమ్మెల్యేలను రిసార్ట్లలో హోటళ్ళలో పెట్టి ఏం చేసినా కనుక దాని మీనింగ్ అది. నేను ఏది కావాలని దేన్ని రెఫర్ చేయట్లేదు, కానీ ప్రజలు ఇస్తే కూర్చోవాలన్నది జగన్ ఎజెండా అని. బాగుంది బ్రహ్మాండంగా. వైసీపీ ఫ్యాన్స్ అయితే పండగ చేసుకుంటున్నారు.